గిరిజన సమితి స్టేట్ ప్రెసిడెంట్. మనమందరము కూడా కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. నీ ధర్మం ఉన్నప్పుడే నువ్వు భారతదేశంలో ఉన్నత స్థితికి వెళ్తావు. నీ ధర్మం నశించిపోయిందనుకో, నీ గిరిజన సాంప్రదాయం మధ్య ఆచారాలు వ్యవహారం మనం మర్చిపోయామనుకోండి, భవిష్యత్తులో మనం ఏమవుతాం? చరిత్రలో కనుమరుగైపోతాం. అందుకే యువ చైతన్యం కావాలి. ఇంకోటి తెలుసా మీకు అందరికీ, ప్రపంచం మొత్తం కూడా వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. మనకున్న అవకాశాలు భారతదేశంలో యువకులు ఎక్కువగా ఉన్నారు. ప్రపంచంలో ఏ దేశంలో చూసినా కూడా ముసలి వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ భారతదేశంలో యువ చైతన్యం ఎక్కువగా ఉంది. కానీ ఈ యువకులు ఏంటి అంటే విలాసాలకు లోనైపోతా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువకులు ఆలోచన చేయండి. నువ్వు ఈ పుడమి మీద పుట్టినందుకు ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా, ఒక రాణా ప్రతాప్ సింగ్ లాగా, ఒక భగత్ సింగ్ లాగా, ఒక విశిష్టమైన అల్లూరి సీతారామరాజు లాగా, మనకున్న సేవాలాల్ లాగా, మనకున్న బుడియా బాబు లాగా, మనకున్న రామ్దేవ్ బాబా లాగా మనము కూడా మన కుటుంబాల గురించి, మన సమాజం గురించి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి అర్థిస్తూ మనము బాగుండాలి, మన అందరూ కలిసిమెలిసి ఉండాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మనకున్న పంచమాతృకలు మనం పోషించాలి. పంచమాతృకలు ఎవరు? గంగామాత, తులసీమాత, గాయత్రీమాత, భారతమాత, తర్వాత గోమాత. ఈ గోమాత ఎక్కువ చూడండి, తండాలలో ఇప్పటికీ గోమాతలు ఉన్నాయి, కానీ గ్రామాలలో పట్టణాల్లో గోమాతలు నశించిపోతున్నాయి. అందుకే గోపోషణ మళ్ళీ మనం చేయాలి, మన సమాజాన్ని మనం రక్షించుకోవాలి, మనం చైతన్యం కావాలి. ఇలాంటి ఉత్సవాలలో నిస్వార్థంగా చేయాలి. అందుకే వెనకటి వాళ్ళు చెప్పారు, పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు. నువ్వు పుణ్యమైన కార్యక్రమాలు చేస్తే నువ్వు మంచి పురుషుని అవుతావు. దానం చేస్తున్నావు అనుకో, దాన గుణం చేత సద్భావం పెరుగుతుందన్నమాట. కాబట్టి ఇవాళ ఈ యొక్క యువకులు నిజంగా మనకు వచ్చిన అవకాశంగా భావించాలి. ఏ జన్మలో చేసుకు పుణ్యమో ఈరోజు ఇంతటి విశిష్టమైన కార్యక్రమం చేసుకొని, ఎందుకంటే ఉత్సవాలు ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయలేం, కానీ మనకు ఒక అవకాశం వచ్చింది. ఈ కమిటీ వారికి మీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ఇంతటి విశిష్టమైన కార్యక్రమం చేసుకొని ఆ భగవత్ ప్రసాదాన్ని ఈరోజు మీరు సాయంత్రం అన్నదానం చేస్తున్నారు. అలాగే పెద్దల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో ఒక మహాభోగమానం చేసుకున్నాం. ఆచరణ సాంప్రదాయం అది మనది. గిరిజన సాంప్రదాయంలో తెలుసా మీకు? తెలుసో తెలియకుండా కానీ మంచిగా మనస్ఫూర్తిగా అగ్నికి ఆహుతి చేస్తుంటాం మనం తినే ప్రసాదాన్ని. ఇవాళ ఎక్కడైనా కూడా మనం ఏం చేస్తాం, తినగానే ఎమ్మటే పెట్టారు వడ్డించుకొని తినిపోతుంటాం. కానీ ఎంతటి పెద్ద కార్యక్రమం చేసినా కూడా మహాభోగ్ ఖచ్చితంగా చేస్తుంటారు. ఆ మహాభోగ్ ద్వారా ఏం చేస్తారు, తినక ముందు ఆ నైవేద్యాన్ని మంచిగా ఆవు నెయ్యి ద్వారా అగ్నికి ఆహుతి చేసిన తర్వాత, పంచభూతాలకు సమర్పణ చేసిన తర్వాత మనం భోజనాలు చేస్తాం. నిజంగా ఇది పూర్వకాలం చూస్తున్నట్టు ఆచారం అన్నమాట. అందుకే మీరు విశిష్టమైన వ్యక్తులుగా ఎదగాలని కోరుకుంటూ, మీరు బాగుండాలి, అందరము బాగుండాలి, అందులో మన సమాజం బాగుండాలి. భారతదేశంలో హిందూ ధర్మం ఉంటేనే ప్రపంచానికి ఒకప్పుడు ఆది గురువు భారతదేశం.